అండి తెలుగు కథల వేదికకు స్వాగతం ఈరోజు మనం ఎస్వి సురేష్ గారు రచించిన అదృష్టవంతులు అనే చక్కటి కథను విందామండి మధుసూదన్కి సుధాకర్ని చూస్తే అసూయగా ఉంటుంది ఈ అసూయ కారణం ఆస్తిపాస్తులు భోగభాగ్యాలు కాదు నిజానికి ఇద్దరూ దాదాపు అన్నింటా సమానమే ఇద్దరివి మధ్యతరగతి కుటుంబాలు ఇద్దరూ బ్యాంకుల్లో పనిచేసి ఈ మధ్యనే పదవీ విరమణ చేశారు ఒక అపార్ట్మెంట్లో ఒకే ఫ్లోర్లో వేర్వేరు ప్లాట్లలో ఉంటున్నారు మధుసూదన్ అసూయకు ఇవేమీ కారణం కాదు అతడు ఎదుటివారిని చూసి వారితో పోల్చుకుని ఏదో విషయం మీద ఈర్ష్యను పెంచుకునే మనిషి కాదు ఎప్పుడూ జరగని చిరునవ్వుతో నలుగురు క్షేమాన్ని ఆశిస్తూ కలివిడిగా ఉండేవాడే కానీ మధుసూదన్ అసూయకు కారణం వేరే ఉంది ఎంత వద్దనుకున్నా అది పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి సుధాకర్ కుటుంబంలోని ఏదో ఒక విషయం తనకు తెలియడం వల్ల తనలోని అసూయ ఇంకా కాస్త పెరుగుతుండటం మధుసూదన్కి తెలుస్తూనే ఉంది ఇది మంచిది కాదని తెలిసిన మధుసూదన్ తనలో అంకురించిన ఈ భావనను అణచలేకపోతున్నాడు ఆ ఒక్క విషయంలో తప్ప మధుసూదన్కి సుధాకర్ పైన అతని కుటుంబం పైన ఏ విధమైన ఫిర్యాదు లేదు ఇద్దరూ దాదాపుగా ఒకేసారి బ్యాంకు ఉద్యోగాల్లోకి ప్రవేశించారు వేర్వేరు బ్యాంకుల్లో పనిచేస్తున్న ఒకే అపార్ట్మెంట్లో ప్లాట్స్ కొనుక్కున్నారు రెండు కుటుంబాలు తరచూ కలుస్తూనే ఉంటాయి ఒకరి ఫ్యామిలీ గురించి మరొకరికి బాగా తెలుసు ఉద్యోగాల నుంచి రిటైర్ అయిన తర్వాత ఇద్దరూ సమయం దొరికి రోజూ మార్నింగ్ వాక్కి వెళుతున్నారు ఆ సమయంలో సుధాకర్ చెప్పే విషయాల వల్లనే ఈ మధ్య మధుసూదన్లో అసూయ మొదలైంది ఆ రోజు మార్నింగ్ వాక్లో కలిసినప్పుడు సుధాకర్ చెప్పాడు మధు ఈరోజు మా మనవడు పుట్టినరోజు సాయంత్రం సరోజని తీసుకుని రావాలి దగ్గర వాళ్ళనే పిలుస్తున్నాం ఎక్కువ మంది ఉండరు నువ్వు సరోజ రాత్రికి భోజనం చేసి వెళ్ళాలి మరీ మరీ చెప్పమంది లలిత అన్నాడు మధుసూదన్ ఆలోచనలో పడ్డాడు సుధాకర్ లలిత దంపతులకు ఒక కొడుకు ఒక కూతురు ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి కూతురు అల్లుడు కెనడాలో ఉంటారు కొడుకు కోడలు సుధాకర్ అతని భార్య లలిత ఒకే ప్లాట్లో కలిసే ఉంటారు సుధాకర్ మనవాడికి ఇప్పుడు రెండేళ్లు కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు ఏం మధు మాట్లాడవు సాయంత్రం ఏదైనా పని ఉందా పోని బర్త్డే పార్టీని వాయిదా వేయమంటావా నవ్వుతూ అడిగాడు సుధాకర్ అదేం లేదు సుధాకర్ సాయంత్రం అమెరికా నుంచి వినయ్ హాస్ని కాల్ చేస్తారు వీకెండ్ కదా అన్నాడు మధుసూదన్ ఏదో విధంగా తాను వాళ్ళింటికి వెళ్లకుండా తప్పించుకోవడం మంచిదనిపించింది లేకపోతే అనవసరంగా తనలో అసూయ ఇంకా పెరుగుతుందేమో అన్న భయం ఏర్పడింది మధుసూదన్కి భలే వాడివే మీరు రాకపోతే ఎలా అసలు వేడికే జరగదు లలిత ఊరుకోదు అబ్బాయి రవి కోడలు చంద్రిక బాధపడతారు మనం ఎంత క్లోజో వాళ్ళకి తెలుసు నిర్మలంగా అంటున్న సుధాకర్ మాటలకు మధుసూదన్ కాదనలేకపోయాడు సాయంత్రం సుధాకర్ ప్లాటు కోలాహలంగా ఉంది మందే కదా అని బర్త్డే వేడుకలు ఇంట్లోనే పెట్టుకున్నారు లేకపోతే ఫ్లాట్స్ కింద యాభై మంది పెట్టే హాలు కూడా ఉంది సుధాకర్ అతని భార్య లలిత మధుసూదన్ సరోజలను నవ్వుతూ ఆహ్వానించారు సుధాకర్ కొడుకు రవి కోడలి చంద్రిక ఇద్దరూ దగ్గరికి వచ్చి నమస్కారం చేశారు వాళ్ళ రెండేళ్ల బాబు విరూప్ ఇంతమందిని చూసి మారాం చేస్తున్నాడు పక్కనే టేబుల్ పైన కేక్ సిద్ధంగా ఉంది ఇంకా తమతో పాటు రెండు మూడు ప్లాట్ల వాళ్ళు సుధాకర్ బంధువులు నలుగురైదుగురు ఉన్నట్లు మధుసూదన్ గమనించాడు అందరూ వచ్చినట్లే ఇక మొదలు పెట్టండి అన్నాడు సుధాకర్ కొడుకు రవితో అలాగే నాన్న అంటూ అతడు చంద్రిక వైపు చూశాడు బాబు విరూప్ చేత కేక్ కట్ చేయిస్తారని అందరూ చూస్తుండగా చంద్రిక దేవుడి మందిరం దగ్గరకు వెళ్ళి అక్షంతలు తీసుకువచ్చింది రవి చంద్రిక ఇద్దరూ బాబుని తీసుకుని సుధాకర్ లలిత దగ్గరకు వచ్చి కాళ్ళకు నమస్కరించారు బాబు చేత అత్తామామలకు దండం పెట్టించారు సుధాకర్ కొడుకుని మనవడిని దగ్గరకు తీసుకున్నాడు లలిత కోడల్ చంద్రిక తల నిమిరింది ఆప్యాయంగా సుధాకర్ మేనల్లుడు చకచకా ఫోటోలు తీశాడు ఈ దృశ్యాన్ని చూస్తున్న మధుసూదన్ కళ్ళల్లో సన్నటి నీటి తెర సుధాకర్ ఎంత అదృష్టవంతుడు ఒక్కగానొక్క కొడుకు దగ్గరే ఉన్నాడు కుటుంబంలో కలిసిపోయిన కోడలు బంగారం లాంటి మనవుడు ఇంతకంటే అదృష్టం ఏం కావాలి తనకు ఆ అదృష్టం లేదు తన కొడుకు వినయ్ పెళ్లి కాగానే భార్యతో కలిసి అమెరికా వెళ్ళిపోయాడు వాళ్లతో పాటు తన మనమరాలు భవ్యను చూసేది వీడియో కాల్లోనే మధుసూదన్ ఆలోచనలకు అడ్డుపడుతూ సుధాకర్ ఏమిటి ఆలోచిస్తున్నావు అంటూ భోజనం ప్లేట్ చేతిలో పెట్టాడు మధుసూదన్ అన్ని మనస్కంగానే భోజనం ముగించి ఇంటికి తిరిగి వచ్చాడు ఆ రోజు మధుసూదన్ సుధాకర్ మార్నింగ్ వాక్లో ఉన్నారు ఇద్దరూ దాదాపు గంటన్నర సేపు వాక్ చేస్తారు మధ్యలో ఒకచోట ఆగి టీ తాగి వాకింగ్ ముగించుకుని ఇంటికి వచ్చేసరికి గంటన్నర దాటుతుంది వాకింగ్ చేస్తున్నంతసేపు కాసేపు రాజకీయాలు ఇంకొంచెం సేపు ఆరోగ్య విషయాలు మరికొంత సమయం కుటుంబ విషయాలు ప్రస్తావనకు వస్తాయి ఎప్పటిలాగే వాకింగ్లో ఉండగా మధ్యలో మధుసూదన్కి ఫోన్ వచ్చింది ఫోన్లో అటు నుంచి కొడుకు వినయ్ ఏదో చెప్తున్నాడు ఇటువైపు నుంచి మధుసూదన్ వారిస్తున్నాడు ఇప్పుడు వద్దు వినయ్ మొన్ననేగా టెస్టులన్నీ చేయించుకున్నది ఎందులోనూ ఏమీ తేడా లేదు మళ్ళీ అప్పుడే ఎందుకు అనవసరంగా ఆ డయాగ్నోస్టిక్ సెంటర్ల వాళ్ళకి డబ్బులు తగలేయడం అంటూ మధుసూదన్ కొడుక్కి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు కానీ వినయ్ ఒప్పుకుంటున్నట్టు లేదు చివరికి మధుసూదనే సరేరా నీ తృప్తి కోసం అమ్మా నేను టెస్ట్లు చేయించుకుంటాం అంటున్నాడు ఇష్టంగానే ఫోన్ కట్ అయ్యాక మధుసూదన్ చెప్పాడు ప్రతి ఆరు నెలలకి హెల్త్ చెకప్ చేయించుకోకపోతే మా వాడు ఊరుకోడు ఆ విషయంపైనే ఇప్పుడు ఫోను నచ్చ చెప్పినా వినడం లేదన్నాడు మీరు టెస్ట్లు చేయించుకొని కరెక్ట్గా ఆరు నెలలు పూర్తయినట్లు వినయ్కి ఎలా గుర్తుంటుంది అడిగాడు సుధాకర్ ఆసక్తిగా మధుసూదన్ చిన్నగా నవ్వాడు వినయ్ టెస్ట్ రిపోర్ట్లు సాఫ్ట్ కాపీ తెప్పించుకుంటాడు పరీక్షలకు వెళ్లే ముందు డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళకి వాడే ఆన్లైన్లో పేమెంట్ చేసేస్తాడు టెస్ట్ రిపోర్ట్లు నాకు ఇక్కడిస్తారు వాడికి పంపుతారు ఆరు నెలలు అవ్వగానే మళ్ళీ టెస్ట్లని వెంట పడతాడు చెప్పాడు మధుసూదన్ ఒక్క నిమిషం ఆగి మళ్ళీ చెప్పాడు హాసిని కూడా ఊరుకోదు అరవై దాటాక అశ్రద్ధ చేయొద్దు మామయ్య గారు అంటూ బతిమలాడుతుంది ఇక తప్పేట లేదని ఒప్పుకున్న రేపు టెస్ట్లకు వెళ్ళాలి వాకింగ్ బంద్ అన్నాడు మధుసూదన్ నవ్వుతూ ఒకసారి మధుసూదన్ అనుకోకుండా సుధాకర్ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళాడు అక్కడ కనిపించిన దృశ్యం మరోమారు అతనిలో అసూయను పెంచింది మనవుడు విరూఫ్ తినడానికి మారాన్ చేస్తూ హాలంతా తిరుగుతుంటే సుధాకర్ లలిత వాడి చుట్టూ పరుగులు పెడుతున్నారు వాడిని ముద్దు చేస్తూ ముద్దలు పెడుతున్నారు వీళ్ళెంత అదృష్టవంతులు అనిపించింది మధుసూదన్కి రిటైర్ అయ్యాక కొడుకు కోడలు మనవడు కళ్ళ ముందుండటం పసివాడితో ఆడుకోవడం ఎంత హాయిగా ఉంటుంది ఆ అదృష్టం తనకు లేదు ఏడాదికి ఒకసారి మనవరాల్ని తీసుకొని కొడుకు కోడలు వచ్చి పదిహేను రోజులు ఉండి వెళ్తారు అప్పుడే కాస్త సంతోషం ఈ భావన రాగానే మధుసూదన్ మనసంతా అదోలా అయిపోయింది ఎన్నిసార్లు అనుకుని ఏం లాభం వాళ్ళు ఇక్కడికి శాశ్వతంగా రాలేరు తాను సరోజ అన్నీ వదులుకొని అక్కడికి వెళ్ళి నెలల తరబడి ఉండలేరు గట్టిగా ని టూరిస్తూ మధుసూదన్ లోపలికి వెళ్లకుండానే వెనుదిరిగాడు మధుసూదన్ సుధాకర్ అపార్ట్మెంట్ పని మీద వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కు వెళ్తుంటే అమెరికాలో ఉన్న వినయ్ ఫోన్ చేశాడు మధుసూదన్ కొడుకుతో మాట్లాడుతూ ఏదో విషయంపై నచ్చజెప్తున్నాడు వద్దురా ఎందుకు అంత ఖర్చు తర్వాత మరోసారి వెళ్తాంలే అంటున్నాడు ఏ విషయమో పక్కనే ఉన్నా సుధాకర్కి ముందు అర్థం కాలేదు ఎంతసేపు వినే నచ్చజెప్పాక చివరికి మధుసూదన్ మెత్తబడ్డాడు ఫోన్ పెట్టేశాక సుధాకర్తో విషయం చెప్పాడు ఏం లేదు సుధా నన్ను సరోజను కాశ్మీర్ ట్రిప్కి వెళ్ళమని చెబుతున్నాడు కోవిడ్ వల్ల రెండేళ్లు ఇల్లు కదలలేదు కదా పది రోజుల ట్రిప్పు వాడికి తెలిసిన వాళ్లతో కలిసి పంపుతానంటున్నాడు మేం వెళ్తామన్న నమ్మకంతో డబ్బు కూడా కట్టేశాడట ఇప్పుడు ఎందుకు ఖర్చు అంటున్నా వినడం లేదు చెప్పాడు మధుసూదన్ మళ్ళీ తనే చెప్పాడు ప్రతి ఆరు నెలలకి ఇండియాలో ఏదో ఒక ప్రదేశం చూసి రమ్మని కోడల హాసిని టూర్ ప్లాన్ చేస్తుంది వీడేమో వెంటనే డబ్బు కట్టేసి ఫ్లైట్ టికెట్లు పంపుతాడు మీరు కూడా రాకూడదు అడిగాడు మధుసూదన్ ఏదో ఆలోచిస్తూ సుధాకర్ మాకు కుదరదలే మధు మీరు వెళ్ళిరండి అన్నాడు మధుసూదన్ సరోజ్ దంపతులు శ్రీనగర్ టూర్ వెళ్ళి వచ్చిన మూడు నెలలకు ఉన్నట్టుండి అమెరికా నుంచి వినయ్ హాసిని కూతుర్ని తీసుకుని వచ్చారని తెలిసి సుధాకర్ ఆశ్చర్యపోయాడు సాధారణంగా వాళ్ళు ప్రతి ఏడాది డిసెంబర్లోనే వస్తారు అప్పుడే రెండు వారాలు ఉండి వెళ్తారు అలాంటిది హఠాత్తుగా ఎందుకు వచ్చారో సుధాకర్కి అర్థం కాలేదు కొడుకు కోడలు వచ్చిన సందడిలో మధుసూదన్ ఉదయాన్నే వాకింగ్ కూడా సరిగ్గా రాలేకపోతున్నాడు పనులన్నీ వదులుకొని సంవత్సరం మధ్యలో వచ్చినందువల్ల వారం కంటే ఎక్కువ ఉండరని మధుసూదన్ ఫోన్లో చెప్పాడు వాళ్ళు వెళ్ళిపోయేలోపు సుధాకర్ ఆ కుటుంబాన్ని తమ ఇంటికి భోజనానికి పిలిచినప్పటికీ వాళ్ళు అంత హఠాత్తుగా ఎందుకు వచ్చారో అడిగే వీలు సుధాకర్కి చిక్కలేదు కొడుకు కోడలు అమెరికా వెళ్ళిపోయాక మళ్లీ మధుసూదన్ వాకింగ్కి రావడం మొదలుపెట్టాడు ఆ రోజు ఇంకా పూర్తిగా తెల్లవారకు ముందే మిత్రులిద్దరూ వాకింగ్కి బయలుదేరారు వినయ్ వాళ్ళు అంత హఠాత్తుగా ఎందుకు వచ్చారో తెలుసుకోవాలన్న కుతూహలం సుధాకర్ని వెంటాడుతోంది అదే విషయం అడిగాడు మధుసూదన్ని వెంటనే మధుసూదన్ నవ్వాడు పెద్దగా కారణం ఏమీ లేదు సుధా వాళ్ళమ్మకి వీళ్ళని చూడాలనిపించింది వెంటనే రెక్కలు కట్టుకుని వాలిపోయారు అంతకుముందు నెల రోజుల నుంచి సరోజ వాళ్ళతో తనకు చూడాలని ఉందని వాళ్ళు రావడానికి ఇంకా ఆరు నెలలు ఉందని రెండు మూడు సార్లు అంది తనకు మనోరాలను చూడాలని ఉందని బాగా అంతే అత్తయ్య గారు అడుగుతున్నారు వెళ్ళొద్దాం అని హాసిని అనడంతో ఓ వారం సెలవు పెట్టుకుని వచ్చి వెళ్ళారు అసలు వచ్చినట్టే లేదు వారం రోజులు ఇలా గడిచిపోయాయి అన్నాడు మధుసూదన్ సుధాకర్కి ఆశ్చర్యంగా అనిపించింది తల్లి కాస్త బెంగగా ఉందంటే కొడుకు కోడలు వెంటనే వచ్చి వారం గడిపి వెళ్ళడం మళ్ళీ మధుసూదనే అన్నాడు కానీ ఏం లాభం సుధా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు ఇప్పుడు మాకంతా శూన్యం మళ్ళీ ఎప్పుడొస్తారా అన్న ఆశతో ఎదురు చూస్తుండాలి పిల్లలు కళ్ళదిటే ఉంటే ఎంత ఆనందం నువ్వు చూడు రవిచంద్రిక విరూపులతో ఎంత ఎంజాయ్ చేస్తున్నావో మాకు ఆ అదృష్టం లేదు తనలో ఇంతకాలం దాచుకున్న అసూయను మధుసూదన్ బయట పెట్టాడు సుధాకర్ కాసేపు ఏమీ మాట్లాడలేదు ఆకాశంలో మబ్బుల్ని చీల్చుకుంటూ బయటకు వస్తున్న ఉదయభానుడి అస్పష్ట రూపాన్ని చూస్తుండిపోయాడు ఆ తర్వాత అన్నాడు మధు నేనొక ప్రశ్న అడుగుతాను సూటిగా జవాబు చెప్పాలి మధుసూదన్ స్పందన కోసం చూడకుండా మళ్ళీ తని అన్నాడు భౌతికంగా దగ్గరే ఉంటూ మానసికంగా దూరంగా ఉండడం మంచిదా లేక భౌతికంగా దూరంగా ఉంటూ మానసికంగా దగ్గరగా ఉండడం మంచిదా మధుసూదన్ అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు రవి మాతోనే ఉంటున్నాడు అది భౌతికంగానే మా గురించి పెద్దగా పట్టించుకునేది ఏమీ ఉండదు వాళ్ళ గొడవేదో వాళ్ళది వాళ్ళిద్దరి ఉద్యోగాలు వాళ్ళ టైమింగ్స్ వాళ్ళవి సెలవు రోజు వస్తే బయటకు వెళ్ళిపోతారు మా గురించి ఆలోచించే సమయం వాళ్ళకు ఉండదు పిల్లవాడికి మా సపోర్ట్ అవసరం అంతే ఒకటి రెండు నిమిషాలు ఆగి మళ్ళీ సుధాకరే చెప్పాడు మీ విషయమే తీసుకోండి వినయ్ వాళ్ళు దూరంగా ఉన్నారన్న మాటే కాని మీ ఆరోగ్యంపై శ్రద్ధ ఉంది రిటైర్ అయ్యాక మీరు ప్రతిరోజు ఆనందంగా ఉండాలన్న కాంక్ష ఉంది మీరెప్పుడైనా కాస్త బెంగపడితే తాము దూరంగా ఉన్నామన్న ధ్యాస మీకు రానియకుండా ఎప్పుడైనా ఇండియా వచ్చి వెళ్ళడానికి మానసికంగా సిద్ధంగా ఉండే మనసు ఉంది మీ ప్రతి అవసరాన్ని గుర్తించి ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు వాళ్ళు కేవలం మీకు భౌతికంగా దూరంగా ఉన్నారే తప్ప మానసికంగా మిమ్మల్ని అనుక్షణం అంటిపెట్టుకునే ఉన్నారని నాకు అనిపిస్తోంది మబ్బుల్ని దాటుకుంటూ వస్తున్న లేత భానుడిని చూస్తూ మౌనంగా ఉన్నాడు మధుసూదన్ సుధాకర్ ఇంకా మాట్లాడుతున్నాడు మేము అందరం కలిసి ఉన్నామనే కానీ రవి చంద్రిక ఇప్పటి వరకు మాకు మానసికంగా దగ్గర కాలేదు మా అవసరాలు మా ప్రాధాన్యతలు మా ఇబ్బందులు వాళ్ళకి తెలియవు చెబుదామని ప్రయత్నించినా వినేందుకు ఆసక్తి చూపరు మేము ఆరోగ్య పరీక్షలు చేయించుకొని ఏడాదన్నరయ్యింది అడిగేవారు లేరు పైగా బాగానే ఉన్నాం కదా అనుకుంటారు ఎంతసేపు అబ్బాయికి కోడలకి వాళ్ళ పనే తప్ప ఈ వయసులో తల్లిదండ్రులుగా మేము కోరుకునే ఆనందాన్ని ఆసరాను మాత్రం ఇవ్వలేకపోతున్నారంటే నువ్వు నమ్మగలవా ఇది నేను ఫిర్యాదుగా చెప్పడం లేదు మీ వాడు దూరంగా ఉన్నాడని బాధపడుతున్నావని చెప్పకూడని మా ఇంటి విషయాలు చెబుతున్నాను నిట్టూరుస్తూ ఆపాడు సుధాకర్ భౌతికంగా దగ్గరే ఉంటూ మానసికంగా దూరంగా ఉండడం మంచిదా లేక భౌతికంగా దూరంగా ఉంటూ మానసికంగా దగ్గరగా ఉండడం మంచిదా సుధాకర్ ప్రశ్న మధుసూదన్ చెవుల్లో మంటోంది మబ్బులు తొలగిపోయాయి దూరంగా బాలభానుడు ప్రకాశిస్తూ కనిపిస్తున్నాడు మధుసూదన్ కళ్ళ నిండా నీళ్లు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి మొన్ననే వచ్చి వెళ్ళిన కొడుకు కోడలు మనోరాలు చిరునవ్వులు చిందిస్తూ మనోపలకం మీద కనిపిస్తున్నారు కథ సమాప్తమండి కథ నచ్చినట్లయితే నన్ను ఒక చిన్న లైక్తో ప్రోత్సహించండి మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఉంటానండి